అవునే, ఇయ్యాల బడున్న అయిపోవు, బాగా బోరు కొడుతుంది. ఈ పాటికి బళ్ళుంటే తెలుగు సార్ వచ్చి ఏదో ఒక జోక్ చెప్పేటోడు.
బడున్నప్పుడేమో రమ్మంటే రానని ఇంట్లో వంటావు, సెలవు రోజేమో బడికోదామంటావు, భలే ఉన్నవే నువ్వు.
బడున్నప్పుడు బోరు కొట్టది ఇంట్లో, కానీ లేనప్పుడే కొడుతుంది ఎందుకో, కానీ లేనప్పుడే కొడుతుంది ఎందుకో.
పిచ్చండి ఇది.
మా అజాలు కానీ ఏం చేద్దామంటావు, మనోళ్ళు కూడా అత్తలేరు ఆడుకుందాం అంటే.
అల్లు రాకపోని గాని పా మనం ఆడుకుందాం.
ఏమాట ఆడుకుందాం మరి?
ఇద్దరితో ఏమాట ఉంటుంది మరి? థూ, థూ.
అరే ఏంట్రా ఇది?
పక్క గుంజరాదా నా మీదే ఉంచాలా?
ఇప్పుడు నీ మీద ఉంచితే ఏమైంది?
సరే గాని తొక్కుడు బిళ్ళ ఆడదా.
తొక్కుడు బిళ్ళనా? బయట చూసినావా ఎండ ఎట్లా కొడుతుందో? కాలు పెడితే బండ అంటుకుంటది. సూర్యుని చూసినావా ఎంత సుర్రుమంటాండో? సూర్యుని చూసినావా ఎంత సుర్రుమంటాండో?
కచ్చకాయలు ఆడదామా?
అమ్మో అద్దు, మొన్న ఆడినప్పుడే కాయచ్చి మట్ట మీద పడ్డది, ఆ నొప్పే తగ్గలే, పట్టి కట్టుకొని తిరిగినా.
మరి ఇంకేం ఆడుతావు? అన్నిటికీ సాకులు చెప్తే సాతగందానా సాతగందానా.
ఆ అష్ట చెమ్మ ఆడదామా? మంచిగా నీడ కూర్చొని ఆడచ్చు. చెమ్మలున్నాయా మరి నీ దగ్గర?
చెమ్మలు లేవు గాని కమ్మలున్నాయి, చెమ్మలు లేవు గాని కమ్మలు.
ఆ మరి ఇంకేంది, కమ్మలు కుదబెట్టి చెమ్మలు కొనుక్కొని ఆడదాంపా, కమ్మలు కుదబెట్టి చెమ్మలు కొనుక్కొని ఆడదాంపా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆ ఆశ దోష, గ చెమ్మల కోసం నా కమ్మలమ్ముడా, గ చెమ్మల కోసం నా కమ్మలమ్ముడా.
మండుతున్నట్టుంది.
మరెందుకే అనుడు?
వట్టిగానే లేందే ఏడుకోవుడు.
ఏడికోతో చింత చెట్టు కిందికోవాలేపా.
పా ఉంటాయంటావా?
ఉండకుంటే ఎటు పోతాయి, ఆన్నే ఉంటాయి.
ఓ బిత్తిరిదానా, నేను అన్నయ్యి గింజలు ఉంటాయా అని.
ఉంటాయి, నేను మొన్న పోయినప్పుడు చూసినా ఉన్నాయి.
ఉంటది ఉంటది.
కాయలు బాగానే ఉన్నాయిగా, తీయగా కూడా ఉన్నాయి, తీయగా కూడా ఉన్నాయి.
ఓ పందిదానా, తినుడు కాదు ఫస్ట్ ఏరు.
ఓ చింతగింజ మొక్కపు దానా, ఓ చింతగింజ మొక్కపు దానా. చింతకాయలు తినకుంటే గింజలు ఎట్లా బయటకు వెళ్తాయి? చింతకాయలు తినకుంటే గింజలు ఎట్లా బయటకు వెళ్తాయి?
పాసిపోయిన పనులు పెట్టుకుని తిన్నాడితోటి ఆడుడా. చీ చీ.
చిచ్చి.
నా పనులకేమైందే? పొద్దుగాలనే క్లోజ్ అప్ పెట్టి ఫ్రెష్ అప్ కదా మినా, పొద్దుగాలనే క్లోజ్ అప్ పెట్టి ఫ్రెష్ అప్ కదా మినా.
ఈ వేళ క్లోజ్ అప్ తో బ్రష్ చేసుకోవడం మంచిదైంది.
కావాలంటే చూడిగా ఈ, చూడిగా ఈ.
వా, ఏమి తేజస్సు బిడ్డ.
మా చూసినది నోరు మీ బర్రె పనులు పెట్టుకుని కోల్గేట్ ఆడించినట్టే తెరబెడతాను మొత్తం ఈ అనుకుంటా, మొత్తం ఈ అనుకుంటా.
మండుతున్నట్టుంది.
చేత్తోడిది.
అబ్బో పాకురు పనులు పెట్టుకుని నువ్వే చెప్పాలిగా, అబ్బో పాకురు పనులు పెట్టుకుని నువ్వే చెప్పాలిగా. ఏరుతున్నా కదా. అయినా గిన్నిగనం గింజలు ఏం చేస్తావే? చక్కెర గిట్ల అమ్ముకుంటావా? చక్కెర గిట్ల అమ్ముకుంటావా?
మళ్ళీ ఎప్పుడన్నా అడిగినప్పుడు పనికొత్తాయి అని ఈవిడి కోసం మళ్ళా మళ్ళీ వస్తావా? పా పోయి గీకుదామిగా.
సరేపా, మా ఇంటికాడ ఆడుకుందాం.
మీ ఇంట్లో మీ అన్నయ్య ఉంటాడుగా, ఆడనిస్తాడా?
నేనున్నగా, ఫస్ట్ అయితే గీకుదాంపా.
A few minutes later.
ఇంకో ఇద్దరు ఉంటే అయిపోవే, సంపుడు మనం జల్లు దొరుకుద్ది. చిన్నుడు నీ మానసక్కని పిలుచుకరాపో.
చిన్నోళ్ళింటికా? ఆ నేను బోను, వాళ్ళ అమ్మ గులుగుతుంది. మీరేవట్టే నా బిడ్డ ఆగమైతుందంటది, మీరేవట్టే నా బిడ్డ ఆగమైతుందంటది.
అబ్బో అది పెద్ద సొక్క పూసని మనల్ని అంటుందా? అబ్బో అది పెద్ద సొక్క పూసని మనల్ని అంటుందా? సరే గాని నేను పోయి పిలుచుకొస్తాను, అయితే గీకు.
సరే తొందర్రా, ఈ మూడు గింజలు అయిపోలేపు నా ముంగటుండాలే, గింజలు అయిపోలేపు నా ముంగటుండాలే.
అబ్బో చేతులు అరిగిపోయినట్టే ఎత్తన్నావు, జల్లే ఎత్తతి.
ఇది అటే ముట్టింది, పిలుచుకత్తందా? బొట్టు పెట్టి ఎదురుకత్తందా? బొట్టు పెట్టి ఎదురుకత్తందా? నీ అవ్వ గీకి గీకి ఏళ్ళు నొత్తన్నాయి.
ఎన్ని గీకినవే? గివ్వేనా గీకినాయి?
నువ్వు రాకు నీకు తెలుస్తుంది ఏళ్ళకు పొక్కులు వచ్చినాయి. నువ్వు రాకు నీకు తెలుస్తుంది ఏళ్ళకు పొక్కులు వచ్చినాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
చిన్నొకతే వచ్చింది, మానసక్కకేమైంది?
అది రాదాట.
ఎందుకాట?
బట్టగుండు సార్ చెప్పిన లెక్కలు బట్టి పడుతుందా? బట్టగుండు సార్ చెప్పిన లెక్కలు బట్టి పడుతుందాట.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
అబ్బో రాకపోంతి ఈంతాడు గీకుర్రి.
మరి ఇంకొకరు ఎట్లా, మనం ముగ్గురమే ఉన్నాంగా. అగో మీ అన్నయ్య కూడా అనగానే ఆడాడా?
ఆడ ఆడలతో ఆడతాడా? ఆడమంటే ఏదో పని ఉందని చెప్తాడు.
మీ అమ్మ రోజు మరి పనికి మాలినోడని తిడుతుందిగా.
మా అమ్మ తిడుతుంది కానీ ఆడ ఇంట్లో ఉంటాడా? ఎటో తిరగబోతాడు.
ఏం కాదు అడుగుదాం, ఆడతాడు కావచ్చు. నేను అడుగుతా ఒకసారి. ఓ రాకేష్ అన్న ఒకసారి ఇట్రా.
నన్నేనా? ఏంది చెల్లె?
ఏం లేదన్నా.
ఏం లేదు, నన్ను పిలిచినావు? ఏం లేదు, నన్ను పిలిచినావు?
అది కాదన్నా.
ఏది కాదు?
ఛీ, అష్టచమ్మ ఆడుకుందాం అనుకుంటున్నాం.
ఆడుకోర్రు అయితే నన్ను ఎందుకు పిలిచినావు? ఆడుకోర్రు అయితే నన్ను ఎందుకు పిలిచినావు?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
ఆడతావేమోనని పిలిచిన, ఆడతావేమోనని పిలిచిన.
ఇది రియలైజేషన్.
అష్టచమ్మనా? ఆడోళ్ళ బోడక్కలే కాడాలని ఏంది నేను? ఆడోళ్ళ బోడక్కలే కాడాలని ఏంది నేను?
అష్టచమ్మ ఎవరైనా ఆడొచ్చన్నా, నువ్వు కూడా ఆడొచ్చుగా.
అష్టచెమ్మ లేదు, దిష్టి బొమ్మ లేదు. అష్టచెమ్మ లేదు, దిష్టి బొమ్మ లేదు. క్రికెట్ ఆడడానికి గ్రౌండ్ కోవాలి.
ఆ ఎందుకు చూడ్డానికా? ఆ ఎందుకు చూడ్డానికా?
ఎవరది? ఓ చెల్లమ్మ, బంగారు తల్లి ఇట్రా అమ్మ నీకోటి చెప్పాలి. బంగారు తల్లి ఇట్రా అమ్మ నీకోటి చెప్పాలి.
ఇది మళ్ళీ
ఆ నేను రాను, నువ్వు కొడతావు.
తెలుసుగా అమ్మ సెటైర్లు వేయద్దని. నేను రాబోయే కాలానికి కాబోయే ధోనిని. నేను రాబోయే కాలానికి కాబోయే ధోనిని.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఇలాంటి ఆటలు ఆడిచ్చి నన్ను అడ్డుకోకండి.
నేను అప్పుడే చెప్పినారు రాడని. ఆడ ఆడేది తక్కువ, చెప్పుకున్నది ఎక్కువ.
సరే పట్టు, మనమే ఆడదాం. అప్పటి వరకు వాళ్ళని అత్త ఆడిపించుకుందాం.
గీసుడు గీసినాం కానీ కాయలేం పెట్టుకుందాం?
ఏర్కొచ్చుకుందాం పా.
సరే పా పోదాం. నేను మా కిత్తులు.
నేను గింజలు.
నేనెత్తనే. ఆగురా, అందరికంటే పెద్దదాన్ని కాబట్టి ఫస్ట్ నేను ఎత్తా.
అందరికన్నా చిన్నదాన్ని కాబట్టి నేను ఎత్తా.
అది కాదు, చప్పట్లేద్దాం.
సరే.
నా తీరేసిన దొంగల్ గల్.
హలో
హలో, క్రికెట్ ఆడదామన్నారు, ఎవరు వత్తలేరు?
ఏ మేము ఇక్కడ గ్రౌండ్కి వచ్చినాం రా, ఆడుతున్నాం ఆల్రెడీ.
అరే మన నన్ను తీసుకుపోలేగారా?
మేము ఆల్రెడీ వచ్చినా ఆడతాను. నువ్వు రాకపోతే ఏమవుతుంది? నీ బాధలేడు ఆడేటందుకు బొచ్చాడు మంది ఉన్నారు. నువ్వు రాకపోతే ఏమవుతుంది? నీ బాధలేడు ఆడేటందుకు బొచ్చాడు మంది ఉన్నారు. సరే సరే ఉండు, సరే ఉండు ఇక.
ఎవరాడు ఫోను?
ఏ ఆడా రాకేష్ ఆడు క్రికెట్ ఆడేటందుకు వస్తాడట.
అరే గాడారా
బాల్ పట్టు అంటే చేపలు పడతాడు.
చేపలు పడతానా?
గాడెందుకురా బ్యాటింగ్ బాల్ కోసం పెడతాడు ఆడదాని లెక్కల.
ఆడున్నా.
గందుకే మరా నువ్వు పట్టుకరాంది.
మంచి పని చేసినావురా.
ఏయ్
ఇంకోసారి అయితే మంది తక్కువ ఉన్నప్పుడు వీలుర్రి మీ సంగతి చూ. అరే చెల్లెళ్ళు, నేను కూడా ఆడతారా?
అయినా నువ్వు గ్రౌండ్లోకి పోయి గ్లౌజులు వేసుకొని క్రికెట్ ఆడేటోనివి, మా గాజులతో ఏమాడతావన్న అష్టచెమ్మ, మా గాజులతో ఏమాడతావన్న అష్టచెమ్మ.
కాలం కలిసి రానప్పుడు కచ్చకాయలు కూడా ఆడాలి. కాలం కలిసి రానప్పుడు కచ్చకాయలు కూడా ఆడాలి. పెట్టుర్రి నాకు కూడా కాయలు.
వద్దులే అన్నా, నువ్వు ముందే రాబోయే కాలానికి కాబోయే ధోనివి. మాతో ఆడితే మాలెక్కిన్నే ఉంటావు.
అబ్బో బాగానే ఫీల్ అయినట్టున్నారు. గా గ్రౌండ్ ఏముందిరా గాడిది గుడ్డు, మీతో ఆడితేనే యారా నాకు సంతోషం. గా గ్రౌండ్ ఏముందిరా గాడిది గుడ్డు, మీతో ఆడితేనే యారా నాకు సంతోషం.
పీకిన ఊతి ఆడ రాలేదని తీసుకోపోలే కావచ్చు.
అంటే నాకు ఆడడానికి ఇట్ట నువ్వు వచ్చి చూసినావా? నేనే పోలే, మీరంతా ఫీల్ అవుతారని. మరి పోవాలా చెప్పు.
ఏ అద్దద్దు, ఆడాడు.
ఎట్లాడో తెలుసా అన్న?
తెలుసు, ఒక్కసారి ఆడ మొదలు పెడితే నాకు తిరిగే ఉండదు. కాయలు బయట తిరిగితే భలే నా చేతిలో.
అవునా, చూద్దాం బలి ఏత్తవో బలైతవో.
ఇటీరా చెల్లె, ఎత్తితే ఫస్ట్ ఎత్తితే
కన్ను పడ్డది.
ఏంది కన్ను పడ్డదా? ఎక్కడా ఎక్కడ పడ్డది? నీదా? నీది పడ్డదా?
కన్నంటే మా కన్ను కాదు, ఆటల కన్ను.
ఓ గాకన్నా, నేను ఇంకా మీకన్నా అనుకున్నా, నేను ఇంకా మీకన్నా అనుకున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నీకు గీ కన్నా అంటేనే తెలియదు, ఇంకా నీకు ఆడత్తదా?
ఎన్నిసార్లు ఆడలే ఫోన్లా ఫోన్లా.
తెలుసు కానీ మీకు తెలుసో లేదా అని టెస్ట్ చేసిన.
సరే ఇటీ. దూగా.
దువ్వేంది బూగలెక్క, దువ్వేంది బూగలెక్క.
అంటే రెండు.
అరే ఇదేం భాష?
అష్టచెమ్మ భాష. నువ్వే నైజర్లయ్యి.
ఎత్తు నాగు.
ఇంకా మక్కశంలో పోయి అయిపో, గిడ ఏతలేదా?
అయ్యో ఎత్తు నాగలేవు. కన్ను వేయు.
చి కానీ వాళ్ళే రాకేష్ అన్న నువ్వే.
నీకు కూడా ఏం బల్లే, నాకు కూడా ఏం బల్లే. అవునే, మాకేం పడతలేవు, నీకేమో పడుతున్నాయి. మంత్రాలు గిట్టే చేసినావా? మంత్రాలు గిట్టే చేసినావా?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఆను అటు పోయినప్పుడు చేసిన, మీకు పడకుంటే నన్నంటే ఏమత్తది? తిని.
ఆ అష్టచెమ్మ ఆడే పిల్లల్లారా ఊపిరి పీల్చుకోండి. ఈ రాకేష్ గాడు పుట్టిండు, ఈ రాకేష్ గాడు పుట్టిండు.
మాహిష్మతి, ఊపిరి పీల్చుకో, నా కొడుకొచ్చాడు, బాహుబలి తిరిగొచ్చాడు.
డైలాగుల తర్వాత కానీ ఫస్ట్ అయితే చెమ్మలై.
ఏ తాగు, నిన్ను చంపి ఇంట్లో పోయి బెడ్ వేసుకొని పంట, ఇంట్లో పోయి బెడ్ వేసుకొని పంట.
పెద్ద వార్నింగ్ ఇది.
నా గడదాటైతే చూడు నీకే తెలుస్తుంది. ఇంట్లో కోతవో పెంటల కోతవో, ఇంట్లో కోతవో పెంటల కోతవో.
నిజమేనయ్యా పుల్లారావు.
పొరగాళ్ళు ఏమాటాడుతాండ్రు?
ఆ పోరగాన్లా నువ్వు అంతగానో ఎత్తున్నావు, ఆకాశం ఎత్తు.
పొరంగప్పితే పెద్ద నువ్వా గీళ్ళతో ఆడుతున్నావు?
పోరగాళ్ళతో ఆడితే నేను పోరన్నా?
సరేగా నేను కూడా ఆడతా.
ఏందే ఆల్తావా? ఏం ఆల్తావు? ఆల్తావా? ఏం ఆల్తావు?
నువ్వు ఆడాలి.
నువ్వు ఆడతావు కానీ ఇంట్లో నలుగురే ఆడచ్చుగా మరి.
అయితే నువ్వు పక్కకో, అయితే నువ్వు పక్కకో.
భూమికి జానలు లేవు, నన్ను పక్కకు అంటానా?
సరే గిడచ్చి కూసో.
అన్నయ్య నేను రా, చెల్లెన్ రా.
ఆటలా గయన్ నుండేయ్, తమ్ముడు తమ్ముడే ప్యాకెట ప్యాకెట.
నువ్వు దొరుకుతావా? ఆగు.
ఈ పొడగలు నేను ఆడిపించుకుంటలే, ఆటలు మొత్తం ఆగం బిగం చేస్తా.
ఓ పొట్టి.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అయిందా? బాగైందా?
మా అష్టచమ్మ గిట్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. తెలుసుగా మన ఛానల్ పేరు మా పల్లె కుర్రాళ్ళు.